ప్రశాంత్ నగర్ కాలనీలోని శ్రీ సంజీవిని హనుమాన్ ఆలయ ప్రాంగణంలో ఈరోజు శ్రావణ మాసం నాగుల పంచమిని పురస్కరించుకొని ఉదయం ఆరు గంటల నుంచే భక్తులు అధిక సంఖ్యలో తమ ఆరాధ్య దైవమన్న నాగుల స్వామికి పుట్టలో పాలు పోయడానికి బారులు తీరి నిలబడుతున్నారు. ప్రతి సంవత్సరం కూడా మా కాలనీలో ఈ నాగుల పంచమి రోజు ముఖ్యంగా ఆడపడుచులు అధిక సంఖ్యలో ఇట్టి ఉత్సవంలో పాల్గొని స్వామివారికి పాలు, పంచామృతాలు, పలహారాలు సమర్పించుకొని తమ భక్తిని చాటుకుంటున్నారు. అదేవిధంగా ఈసారి కూడా అధిక సంఖ్యలో మా కాలనీ సోదర సోదరిమణులు, ఆడపడుచులు అందరూ కూడా యథాలాపంగా నాగుల చవితిని పురస్కరించుకొని ఈ ఆలయానికి విచ్చేసి ఈ నాగుల చవితి వేడుకల్లో పాల్గొంటున్నారు. అదేవిధంగా ఆలయ కమిటీ తరఫున మేము కూడా మా కాలనీ వాసులకే కాకుండా పట్టణ ప్రజలందరికీ కూడా ఈ శ్రావణ నాగుల పంచమి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరు కూడా ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. Thank you.